Praise the Lord. nijamainaswaram December పదమూడు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. పేతురు వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మనము నిత్య రాజ్యంలోనికి ఎలా వెళ్తాం? ఎలా ఉంటే దేవుడు మనల్ని నిత్య రాజ్యంలోనికి చేర్చుకుంటారో, ఏ లక్షణాలు దేవుడు మనలో చూడాలనుకుంటున్నారో మనం చూసినట్లయితే, ముందుగా మనమట్టుకు మనమట పూర్ణ జాగ్రత్త గలవారమై ఉండి మనము విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకోవాలట. అంటే వీటిని మన జీవితంలో మరి చేర్చుకోవాలని, ఆ లక్షణాలు కలిగి మనం జీవించాలని వాక్యం సెలవిస్తుంది. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఈ లక్షణాలట మనము ఎందుకు పనికిరాము అనేవారుగా కాకుండా ఈ లక్షణాలు కలిగి ఉండటం వల్ల దేవునికి పనికొచ్చేవారుగా మనం ఉంటామని ఈ వాక్యం సెల మనకి తెలియపరుస్తుంది. అలా కాకుండా ఈ లక్షణాలు మనలో లేకుండా దేవునికి ఇష్టలుగా మనం లేకపోతే మనము దూరదృష్టి గలవారుగా ఉంటామట. ఇంకా మన పాపములు మరి మనలో నుంచి పోయాయి అన్న సంగతి మర్చిపోతామట. మనం శుద్ధి చేయబడ్డామన్న సంగతి కూడా మర్చిపోతామట. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, మనము భ్రష్టత్వంలో నుంచి, అలాగే దురాశలో నుంచి, మన పాప జీవితంలో నుంచి దేవుడు మనల్ని మరి విమోచించి ఆయన రక్షించుకొని పరిశుద్ధులను చేసి మనల్ని పిలుచుకున్నారు, మనల్ని ఏర్పరచుకున్నారు. ఆ ఏర్పాటుకు తగినట్లు, ఆ ప్రేమకు తగినట్లు, ఆ పిలుపుకు తగినట్లు మనం ఉంటే దేవుడు సంతోషిస్తారు. ఇప్పుడు మనం ఒక వాక్యాన్ని మనం చూసినట్లయితే అక్కడ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? మనము ఏది చేస్తే దాన్నే ఫలితంగా తీసుకుంటామట. అంటే మనం మంచి చేసినా సరే, చెడు చేసినా సరే, ఏం చేసినా సరే దానికి ప్రతిఫలం అనేది మనం పొందుకుంటాము. మంచి చేసినప్పుడు మనము నిత్య జీవానికి చేరుకుంటామని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి దేవుని విషయంలో సత్కార్యములు చేస్తూ, దేవుని విషయంలో మనము మరి దేవుడికి నచ్చినట్లుగా ఉంటూ, దేవుని పని విషయంలో మరి ఆలోచిస్తూ, మన ఆత్మీయ జీవితం విషయంలో జాగ్రత్త పడుతూ దేవునితో నడుచుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.